నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు సమస్యలతో సహజీవనం చేస్తున్నారు. చుట్టూ చెత్తాచెదారం, అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థ, తాగునీరు సరిగా లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు గంజాయి, మద్యం సేవించిన వారు ఎప్పుడేం చేస్తారోనని మహిళలు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు.
నెల్లూరు శివారులో వెంకటేశ్వరపురంలో 5,000 కుటుంబాలు నివసించేలా టిడ్కో ఇళ్లు నిర్మించారు. 6 ఏళ్ల క్రితం అన్ని వసతులు కల్పించడంతో కొంతమంది ఆనందంగా ఇళ్లల్లోకి చేరారు. అయితే గత 5 ఏళ్లు వైసీపీ హయాంలో ఈ టిడ్కో గృహాల సముదాయం తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. దీంతో ఎక్కడ చూసినా చెత్తా చెదారంతో డంప్ యార్డ్ని తలపిస్తోంది. డ్రైనేజీ పైపులు ఎక్కడికక్కడ పగిలిపోయి మురుగునీరు నిల్వ ఉండటంతో దోమలు భారీగా చేరుతున్నాయి. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారడంతో ఇళ్లు, మరుగుదొడ్లలోని నీరు పోవట్లేదు. ఈ పరిస్థితిని చూసి చాలామంది ఇంకా ఇళ్లల్లోకి చేరట్లేదు. తాగునీరు కూడా సరిగా రావట్లేదని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీధి లైట్లు సరిగా లేకపోవడంతో రాత్రి వేళల్లో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెబుతున్నారు.
ఇక్కడ గలీజ్గా నీళ్ళు నిలబడటం, బురద, తేగటీగలు, దోమలు రావటం. వర్షాలు వస్తే ఇక్కడ దాకా వస్తుంది, దోమలు ఎప్పుడు తగ్గటం.
అదే నీళ్ళు వస్తాయి వాసనకి. ఓయమ్మ చాలా రోజుల నుంచి ఉంది. మా ఇల్లు మాత్రం ఇచ్చేరే కానీ సమస్యలు పట్టించుకోవటం లేదు. ఏ డ్యామేజ్ నీళ్ళు, ఆ దోమలు, ఆ వాసన కొనలేకపోతున్నాం, భోంచేయలేకపోతున్నాం.
ఏముందండి, చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా మేము తెచ్చుకునే ఆ కూలి డబ్బులు ఈ దోమలకి, మురికి, ఆ రోగాలకే పెడతా ఉన్నాం. దీన్ని బట్టి ఎవరూ పట్టించుకోవట్లా. ఎప్పుడు వాటర్ లీక్ అవుతానే ఉంటుంది. పైపులు ఏమో బ్లాక్ అయిపోయి వాటర్ పోవట్లేదు బాత్రూమ్లలో. ఇంకా అవి రిపేర్ చేయించుకోవడానికి మాకు ఎలా వస్తాయి చెప్పండి? మాకు వచ్చే 200-300 కూలికి మేము హాస్పిటల్కే పెట్టుకోమా, ఇంట్లో చూసుకోమా?
అదే చెత్తదే ప్రాబ్లం మాకు. వెళ్ళాక గలీజ్ చేస్తున్నారు, నీళ్లు వాటర్ పోవటంలో డ్రైనేజీ వాటర్లోకి పురుగులు వచ్చేస్తున్నాయి, దోమలు వచ్చేస్తున్నాయి. వర్షాకాలం వస్తే అసలు ఇంకుండలేము.
Main water problem. ఒక రోజు నీళ్లు వదులుతున్నారు, ఇంకో రోజు నీళ్లు వదలటం లేదు. దానివల్ల ఏంటంటే చాలా మంది ఇళ్లలో చేరటానికి భయపడుతున్నారు. సెకండ్ ఫ్లోర్ లో ఉన్న వాళ్ళు, థర్డ్ ఫ్లోర్ ఉన్న వాళ్ళు ఇక్కడ వాటర్ రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏం సార్? చాలా ఇబ్బంది పడాలి కదా. వైసీపీ గవర్నమెంట్ అయితే ఎవరు పట్టించుకోలేదు. చెత్త ఎత్తే వాళ్ళు కూడా లేరు. అసలు ఇది మున్సిపాలిటీ పరిధిలోనే లేదు అంటున్నారు.
వాటర్ మంచినీళ్ళు రావడం లేదు. అది ఒక రోజు వస్తే ఒక రోజు రావు. ట్యాంకర్ల కింద పెట్టుకోవాలా, అవి పైకి ఎట్టెత్తుకోవాలి సార్. 3 అంతస్తులు 4 అంతస్తులకి పోవాలా. ఒక్కొక్క రోజు ఎన్ని పైపులు పగిలిపోయినాయి అని ఎట్టా 4-5 రోజులు కూడా ఆపేస్తారు. ఆ ఒళ్ళు అంతా జిల్లాలు వస్తున్నాయి సార్. ఆ నీళ్ళు ఎక్కడ నీళ్ళు వదులుతున్నారో ఏమో. ఆ వదిలే నీళ్ళే ప్రాబ్లం, ఏ మంచి నీళ్ళు రావడం లేదు.
ఇళ్ల వద్ద అసాంఘిక శక్తులు చెలరేగిపోతున్నాయని మహిళలు అంటున్నారు. మద్యం, గంజాయి సేవించి అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వీధి లైట్లు కూడా సరిగా వెలగట్లేదు. ఒకటి వెలిగితే ఒకటి వెలగదు. ఆ రోడ్ల వెంట రావాలంటే భయం వేస్తుంది. ఎటు నుంచి ఎవరు వస్తారో అనేసి భయం వేస్తుంది అసలు. అదే దొంగలు, ఈ తాగుబోతులు వచ్చి చేయి పట్టుకుంటే చాలదా, మర్యాద పోతుంది కదా.
తాగుబోతోళ్ళు ఎక్కువగా అయిపోయారు. మంచి లేదు, చెడ్డ లేదు, ఏమి లేదు అసలు. ఆ రాత్రికి ఇబ్బంది అవుతుంది లేడీస్ కి బాగా ఎక్కువగా. అటు నుంచి రావాలంటే కూడా భయపడుతున్నారు. తాగేసి పిల్లకాయలు, ఇంత ఇంత పిల్లకాయలకి చెప్పలేము, బూతి మాటలు ఏమేమి లాగేది నువ్వు ఏందేందో అసలు.
ఇక్కడ బైకులు దొంగతనాలు జరగడాలు, బంగాకు తాగేవాళ్ళు, సొల్యూషన్ తాగే పిల్లకాయలు, ఇక్కడ పోలీస్ అనేవాళ్ళు పట్టించుకోవడం చాలా తక్కువ. ఎప్పుడో ఫోన్ చేస్తే వస్తున్నారు, ఇప్పటికప్పుడు చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. పోలీస్ స్టేషన్ కావాలా, సీసీ కెమెరా అనేది లేదు. ఏడో గేట్ కాడ ఒక సీసీ కెమెరా ఉంది. తాగేసి దొంగతనాలు చేయడం, వాళ్ళని వీళ్ళని కొట్టడాలు, రోజు ఆదివారం అయితే ఇంకా ఎక్కువ. భారీ శబ్దాలతో సౌండ్లు వేసుకునే బైకులు, ఆ పార్క్ అనేది అడ్డా అయిపోయి ఉంది.
మంత్రి నారాయణ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని సమస్యలు పరిష్కరిస్తే టిడ్కో ఇళ్లు సముదాయం కళకళలాడుతుందని లబ్ధిదారులు చెబుతున్నారు.